నాకైతే వంట అనేది పెద్దగా రాదు ఫ్రెండ్స్, ఎందుకంటే నార్మల్గానే చేస్తాను. ఇకైతే నేను కొత్తగా ఏదైనా ట్రై చేద్దామంటే, కొత్తగా అంటే ఇదేం కొత్త కాదు, లెగ్ పీస్ అనేది మామూలుగా చేస్తూ ఉంటారు. నాకైతే కొత్త ఫ్రెండ్స్ ఇది. ఇంకా అయితే దానికి కావాల్సిన మసాలా ఒక్కసారి తీసుకున్నాను. అంటే తెల్లగడ్డ అల్లము కొంచెం ఎక్కువే తీసుకున్నాను, ఎందుకంటే కర్రీ కూడా చేస్తాను కాబట్టి. ఇంకైతే పట్టా లవంగం తీసుకున్నాను. ఇంకా ఒక తిన్నర గడ్డ తె తెల్లపాయలు తీసుకున్నాను. ఇంకైతే తీసుకొని ఫ్రెండ్స్, మనకై మనమైతే వీలైనంత వరకు మిక్సీలో అయితే వేయకండి మసాలా. మనం ఏదైనా కానీ మనం రోల్లో దంచుకున్నామంటే టేస్ట్ అనేది వేరేగా ఉంటుంది. ఇకైతే మనకి ఎక్సర్సైజ్ లాగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. దయచేసి మీరు కూడా కొంచెం ఓపిక ఉన్న ఓపికగా దంచుకుంటే మేలే ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. అవసరానికైతే మనం మిక్సీ వాడేస్తాము. ఇకైతే మనకి కొంచెం టైం అనేది ఉంటే ఇలా చేసుకోండి. ఇకైతే మసాలా కోసం అంతా వేసుకొని ఇంకా దంచుకున్నాను. పచ్చిమిరపకాయ వేసుకొని బాగుంటుంది. ఇంకైతే బాగా దంచుకోండి ఫ్రెండ్స్. దంచడం అంటే ఇంకా నేనైతే ప్రతి ఒక్క దానికి రసం పెట్టాలంటే కూడా దానికి దంచుకుంటూ ఉంటాను. ప్రతి ఒక్కటి మసాలా కూడా వేసుకోను. ఇలా దంచుకుంటూ దంచుకుంటూ ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇకైతే ఇంకా మనం షాప్లో అడిగామంటే వాళ్ళే ఘాట్లు పెట్టిచ్చేస్తారు. ఇంకా కూడా మనం పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, నేను కూడా పెట్టుకోవచ్చు. నేనైతే అలాగే వదిలేసాను. ఇక దానికి కావాల్సినంత మసాలా తీసుకొని దానికి కావాల్సినంత తీసుకున్నాను. కొద్దిగా మొక్కజొన్న పిండి అయితే యాడ్ చేశాను. ఉప్పు, కారము, పసుపుతో పాటు కొంచెం అయితే మనం దానికి బాగా ముక్కకి పడేటట్టు బాగా తీసుకోండి. మసాలా తీ కలుపుకొని బాగా దానికి రుద్దండి ఫ్రెండ్స్. ఆ ఘాటు లోపల కూడా కొంచెం పెట్టారంటే, ఘాటు మనం వేసిస్తారు కదా, దాని లోపల మసాలా బాగా పెట్టారంటే లోపల అనేది కొంచెం మసాలా దిగి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇకైతే బాగా రుద్దుకునేసి దాన్ని అయితే నానబెట్టాను. బాగా నానబెట్టుకునేండి పీసులు, అప్పుడుదా మనకి టేస్ట్ అనేది బాగా ఉంటుంది. ఇకైతే ఇదే ఫస్ట్ టైం ఫ్రెండ్స్ నేను చేయడం అయితే. ఇంకా నాకు చికెన్ బిర్యానీ కూడా తెలీదు. చికెన్ బిర్యానీ అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వా మా సిస్టర్సే చేస్తూ ఉంటారు, నన్ను అడుగుతూ ఉంటారు నువ్వు ఎప్పుడు నేర్చుకుంటావని. దాన్ని కూడా ఒకసారి నేను ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఇకైతే నేనైతే ఈ పీసుల్ని కొంచెం ఫ్రిడ్జ్లో అలాగే పెట్టేశాను. పెట్టేసి కొంచెం మసాలా పక్కన ఉండే కాడికి వేసి వేసి నాన అట్లాగే దాన్ని పూసేసి ఇకైతే దానికి తగిన నూనె అనేది వేసుకుని దాంట్లో అయితే పీసులు పెట్టేశాను ఫ్రెండ్స్. పీసులు పెట్టేసి ఇకైతే నేను అలా చూస్తున్నా. నేను ఇంత ట్రై చేసి ఇంత బాగా ఇంత బాగా చేస్తానని నాకే అనిపించింది. కాబట్టి మీకు కూడా ఎవరైనా వంట రానోళ్ళు అయితే కొంచెం ఈజీగా చేసుకునేవచ్చు ఫ్రెండ్స్. ఇలాగే మనకి ఇంట్లో ఉండే వస్తువులతో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇదైతే చూడండి, నాకైతే చాలా బాగా నాకైతే భలే ఆనందం వేసింది ఫ్రెండ్స్. ఎందుకంటే మనం కేవలం కర్రీస్ మాత్రమే చేస్తూ ఉంటాం, ఇలా లెగ్ పీస్ చేసేకాడికి నాకైతే చాలా ఆనందం అయిపోయింది. ఇంకైతే దాన్ని బాగా లోపల ఉడకాలి కాబట్టి కొంచెం మనం తక్కువలోని సిమ్లోని పెట్టుకొని బాగా ఉడకనివ్వండి ఫ్రెండ్స్. ఉడకనిచ్చిన తర్వాత కలర్ అనేది బాగా రావాలి. ఈ విధంగా కలర్ వచ్చినాకైతే మనము దాని మీద కొత్తిమీర యాడ్ చేసుకొని నిమ్మకాయ అయితే మనం తీసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. పుల్ల పుల్లగా కొంచెం కారంగా స్పైసీగా భలే ఉంటుంది ఫ్రెండ్స్. ఇకైతే.